బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు చాలా తేలిగ్గా పూర్తిగా హల్కాగా ఉండండి. దేని గురించి ఎక్కువగా ఆలోచించవద్దు. ఏ విషయమైనా సరే, ఏ కార్యమైనా సరే స్వయం మీరు ఆత్మ యొక్క స్వభావ సంస్కారంగా భావించి నడుస్తూ ఉండండి. దీన్ని అడ్రస్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఏదైనా బాపుకి సమర్పణ చెయ్యండి. స్వస్థితిలో సెట్ అవ్వండి. పరమాత్మ బాపు యొక్క సాంగత్యంలో వచ్చి కూర్చోండి. అన్ని వైపుల నుండి తమ బుద్ధిని తొలగించేసి బాపు వైపుకు జోడించండి. సమయము పరివర్తన అయ్యేదే ఉంది. పిల్లలైన మీరు ఈ ప్రపంచంలో ఏదీ కూడా కొత్తగా అనిపించదు. అందుకనే మీకు డౌట్ వస్తూ ఉంటుంది. ఈ ప్రపంచంలో ఏది మీకు కొత్తగా అనిపించదు. ఎందుకంటే మీదంతా బేహద్దు ప్రపంచం, పైన ప్రపంచం. బాపు పైన నిశ్చయం పెట్టుకోండి. పరివర్తన జరిగేదే ఉంది. ఏ విషయమైనా సరే, ఏ కార్యమైనా సరే మీకు అర్థమవుతూ ఉంటుంది. అర్థమైనట్లు చేస్తూ ఉండండి. అర్థం కానిది వదిలేసేయండి, చెయ్యొద్దు. ఫస్ట్ మీ యొక్క సంకల్పము అనుసారంగా ప్రతిదాన్ని బాపుకు సమర్పణ చెయ్యండి. అనగా ఆ రిజల్ట్ బాపుకు అప్పచెప్పేసేయండి. నిశ్చింత స్థితిలో స్థిరంగా ఉండండి. బాపు యొక్క సాంగత్యంలో కూర్చోండి. పూర్తిగా తేలిగ్గా అయిపోతారు. ఎప్పటికైనా సరే స్వయం సంకల్పాల ద్వారా అన్నిటినీ కూడా దూరం నెట్టేసేయండి.
కనెక్షన్ జోడించను వద్దు, ఇరుక్కుపోను వద్దు. న్యారా ప్యారాగా కండి. ఎంత మంచి కార్యమైనా సరే చేసిన తర్వాత సంకల్పానికి అతీతంగా పోండి. స్వమానంలో స్థిరంగా కండి. బాపు యొక్క సాంగత్యంలో కూర్చోండి, అనగా సదా స్మృతిలో ఉండండి. చేసేది చేయించేవాడు బాప్. కరణ్ కరావనహార్. ప్రతి సంకల్పం యొక్క ప్రభావంతో న్యారాగా పూర్తిగా హల్కాగా ఉండండి. పరివర్తన కూడా మీకు పూర్తిగా అనుకూలంగానే జరుగుతుంది. పరివర్తన కూడా మీ పరివర్తన పైనే ఆధారితమై ఉన్నది, ఆధారపడి ఉన్నది. కానీ లిమిటెడ్ సమయం సమయం వరకు పరివర్తన జరగాల్సిందే. అందుకనే బాపు చెప్పినది చాలా సూక్ష్మంగా అర్థం చేసుకుని ప్రతి ఒక్క దానికి న్యారా ప్యారాగా కండి. అతీతంగా ఉన్నటువంటి వస్తువు అతి ప్రియంగా ఉంటుంది. అంతిమ సమయంలో హండ్రెడ్ పర్సెంట్ రక్షించుకోగలుగుతారు. ఎక్కడైనా సరే ఏ సంకల్పంలో కూడా మీరు ఇరుక్కున్నట్లయితే అన్య ఆత్మలలాగా మీరు కూడా పశ్చాత్తాపడాల్సి వస్తుంది, దుఃఖపడాల్సి వస్తుంది. అందుకని వన్ పర్సంటేజ్ కూడా మీకు ఆ ఫీలింగ్ ఉండకూడదు. ఇది బాపుకి ఇష్టం ఉండదు. నా పిల్లలేంటి, ఇరుక్కుపోవటం ఏంటి అనుకుంటారు. ఏ పిల్లలైతే సమయం వరకు ప్రతి ఒక్క విషయాన్ని అర్థం చేసుకుంటూ ఉంటారో తండ్రి మిమ్మల్ని యోగ్యులుగా చేశారు. సోమరితనము, నిర్లక్ష్యము ఉన్న కారణం వల్ల ఎక్కడ ఒక్కడ ఇరుక్కుపోతూ ఉంటారు. బస్ పిల్లలు బాపుకు అతీతంగా అయిపోండి, అప్పుడే బాప్ సమానంగా కాగలుగుతారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.